ఇది నిజంగా కూడా ముఖ్యమంత్రి గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉండాలని బీసీ వర్గాల ద్వారా తెలియజేస్తున్నా. అందులో భాగంగానే నిన్న బడ్జెట్లో ఆదరణ పథకానికి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి తిరిగి పునరుద్ధరించారు. దీనికి ఇది ఒక మంచి శుభ పరిణామం అని కూడా మరొకసారి తెలియజేస్తూ, కుల వృత్తిదారులకు, చేతి వృత్తిదారులకు ఒక మంచి రోజులు వచ్చాయనేది ఇది ఒక నిదర్శన. అదే కాకుండా ఈడబ్ల్యూఎస్ వర్గానికి, ఎకనామిక్లీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి పదివేల ఆరు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఈ
చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా
కేటాయింపులు చేశారు.
ముఖ్యంగా కార్మికులు, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సోదరులు, రజకుల కోసం ఉచితంగా విద్యుత్తుని అందజేసేటువంటి ప్రక్రియని అసెంబ్లీలో
తీర్మానాన్ని ప్రవేశపెట్టబడింది. ఇది నిజంగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది చేనేత కార్మికులు కానీ, రజకులకు, నాయి
వృత్తిదారులకు
ఉపయోగపడుతుందని కూడా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా చేనేత మగ్గాలకైతే రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల స్కాలర్షిప్లు గతంలో స్కాలర్షిప్లు ఇవ్వకుండా, ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వకుండా ఈ బడుగు బలహీన వర్గాల బిడ్డలు మొత్తం కూడా కాలేజీలు పోకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ పర్యాయం రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలని బడ్జెట్ కేటాయించడం అనేది ఇది బడుగు బలహీన వర్గాల యొక్క పిల్లల యొక్క విద్యాభివృద్ధికి తోడ్పడుతుంది. ఈ బడుగు బలహీన వర్గాలపైన ఏ రకమైన చిత్తశుద్ధి ఉంది అనే దానికి చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక నిదర్శనాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే గత ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వంలో ఏదో వాళ్ళు ఏదో కార్యక్రమాలపైన ఏదో అకౌంట్లు వేసాం, ఇంకోటి చేసామని తప్ప ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకునేటువంటి వెనుకబడిన వర్గాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు బీసీ కార్పొరేషన్ నిర్విరామం చేశారు. బీసీ సంక్షేమ హాస్టల్లో కనీస అరాకొర వసతులను కూడా కల్పించలేని పరిస్థితికి వచ్చింది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న రకంగా అన్ని వర్గాలు అణగదొక్కిన సందర్భంలో ఈరోజు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ తన యొక్క నలభై సంవత్సరాల రాజకీయ జీవితాన్ని, అనుభవాన్ని పణంగా పెట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం, పేద వర్గాల కోసం ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా రాజీ పడకుండా ఈరోజు ఇంత పెద్ద బడ్జెట్ కేటాయింపులు చెప్పి ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని ఇంకొకసారి ముందు మరొకసారి ముందుకు తీసుకెళ్ళడానికి చేస్తున్న కృషికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం, జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున గౌరవ రామ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా బీసీ వర్గాల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.